పూర్తి చేసి రెండు పంటలకు మీరు పారుగంత ద్వారా చెరువుల మీద ఆధారపడకుండా ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చే విధంగా పూర్తి చేపిస్తానని మీ అందరికీ కూడా మాటిస్తున్నాను. నేను నాకు నల్గొండ కాన్స్టిట్యున్సీ, నేను ఎవరో తెలియదు. నేను రాజకీయంగా మా నాయన కానీ మా కుటుంబం కానీ ఎమ్మెల్యేలు ఎవరు లేరు. నేను ఒక యువ నాయకుని గారు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు మీరు నా మీద నమ్మకంతో 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఓడిపోతే మళ్ళీ మీరు అందరూ భువనగిరికి వచ్చి అక్కడ కష్టపడి మీరే సొంతంగా డబ్బులు పెట్టుకొని గెలిపించారు. నేను ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాలి. అందుకని ఈరోజు ఎంత చేసినా మీ రుణం తీరు తక్కువనే. అందుకని ఈరోజు ఈ కార్యక్రమంతో పాటు ఈ ఊరికి మొన్న 5 లక్షల రూపాయల తోని మనం కట్టే ఇందిరమ్మ ఇల్లు 50 ఇల్లు ఇవ్వడం జరిగింది. మొత్తం 84 ఇల్లు 5 లక్షలతోని దశల వారీగా మీరు మంచిగా కట్టుకోవాలని 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు. 2004లో మీ ఊర్లో 500 ఇల్లు కట్టాం. అప్పుడు 1,00,000 రూపాయలు. 20 ఏళ్ళ కింద లక్ష అంటే ఇవాళ 10 లక్షలతో సమానం. పేదవాడు ఈ రేషన్ బియ్యం అమ్ముకొని మన కొత్త బియ్యం కొనుక్కొచ్చుకుంటారు. అలా కాకూడదని చెప్పి ఏ రోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు ఆ రోజు మన అనూప్ రెడ్డి గారు ఇంకా గ్రామస్తులు రైతులు మాకు ఈ వియర్ గురించి తెలుసున్న కొత్త ఈ ప్రాజెక్ట్ గురించి 4-5 సంవత్సరాలకెళ్ళి రోజు నీళ్లు వేసిపోతున్నాయి. పోయిన సంవత్సరం ఎన్నిసార్లు ఆ ప్రభుత్వానికి చెప్పినా, అప్పుడు మినిస్టర్లకు, ఎమ్మెల్యేకు, కలెక్టర్లకు చెప్పినా పట్టించుకోలేదంటే నేను వెంటనే కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే ఇరిగేషన్ శాఖ అధికారులతో మాట్లాడి వారు ప్రత్యేకంగా దాని మీద వారు దాని ప్రాబ్లం ఏంటో తెలుసుకొని ఎమ్మెల్యే వారి దగ్గర ఉన్న డిఎంఎఫ్టి నిధులు దాదాపు కోటి రూపాయల పైన ఇంకా తక్కువ పడితే నా ఎమ్మెల్యే నిధులకెళ్ళి ఇచ్చి పూర్తి చేయడానికి టెండర్లు పూర్తి చేసి రేపటికెళ్ళి పనులు కూడా స్టార్ట్ చేస్తున్నామని సంతోషంగా మీ అందరికీ చెప్తున్నాం. ఇవాళ తెలుసు ఒక్కొక్క నీటి చుక్క అంటే ఇంపార్టెంట్. మనం అందరం కూడా అంత పేదవాళ్ళే, యడవల్లి కానీ చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలు కూడా పేద రైతుల భూస్వాములు, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఎవరు లేరు ఇక్కడ.
గత ఆల్మోస్ట్ 2 నెలల నుంచి ప్రతిరోజు ఒక టీసీ మాధ్యమం ద్వారా ఇరిగేషన్ శాఖ కానివ్వండి, వ్యవసాయ శాఖ కానివ్వండి, మన డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, వాటి మీద మేము ప్రతిరోజు టీసీ పెడతా ఉన్నాము మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు. అప్పుడు మేము ప్రతిరోజు బ్రాహ్మణ వెల్మలలో అంటే అక్కడ ఉన్న సీపేజ్ కానివ్వండి, ఉదయ సముద్రం కానివ్వండి, ఒక్కొక్క చుక్క
చేస్తామంటే ఇక చేసిండే సాల్ సకలను ఇక ఇది చేయకపోయింది అన్నాడు. అన్న 2 నెలలకు ఆ రోడ్డు పూర్తయింది, ఈ మట్టి రోడ్డు ఈ రోడ్డు పూర్తయింది, ఇది సీసీ రోడ్డు ఇది పోయింది, ఆ సీసీ రోడ్డు అది పోయింది. 1,30,00,000 రూపాయలతోటి చెరువుకు గండి పనులు కానీ ఈ మరమ్మతుల పనులు చేపట్టి కలెక్టర్ గారి పుణ్యాన, మంత్రి గారి పుణ్యాన.
మినిస్టర్ గారికి చప్పట్లతోటి అందరూ ఆహ్వానిస్తారని కోరుతున్నాను. శ్రీ వెంకయ్య డిపిఓ గారు వేదిక మీదకి కోరుతున్నాను. శ్రీమతి పద్మ.